Hi friends, నా పేరు హరినాగనంద్, మీరు చూస్తున్నారు షార్ట్ హ్యాండ్ హబ్ ఛానల్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగము మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది పొందే అవకాశం ఉంటుంది. మనము ఈరోజు ఏదైతే ఇరవై ఒకటి ఒకటి రెండు వేల పంతొమ్మిదిన జూనియర్ పంచాయతీ సెక్రటరీకి సంబంధించినటువంటి కేసు గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. ఏదైతే లాస్ట్ అడ్జర్న్మెంట్లో ఏవైతే ఈ క్వశ్చన్స్ మీద ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగాయో అవే ఆర్గ్యుమెంట్స్ ఈరోజు కూడా జరగడం జరిగినాయి. రెండు పదిహేను తర్వాత ఈ మ్యాటర్ అనేది రీచ్ అవ్వడం జరిగింది. సో ప్రభుత్వ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో వారు ఎల్లుండి అనగా ఇరవై మూడో తారీఖు వీటికి సంబంధించినటువంటి వాదనలు వినిపిస్తామని చెప్పేసి కోర్టుకు తెలపడం జరిగింది. సో కోర్టు దానికి యాక్సెప్ట్ చేస్తూ ఎల్లుండికి ఈ కేసుని వాయిదా వేయడం జరిగింది. సో ఏదైతే ప్రీవియస్గా జరిగినటువంటి వాదనలు మాత్రమే మరలా కోర్టుకు చాలా గ్యాప్ అనేది రావడం వల్ల మళ్ళీ ఆ వాదనలు అనేది జడ్జి గారు వినడం జరిగింది. సో కొత్తగా అయితే ఏమీ చెప్పేది ఏమీ లేదు కాబట్టి మరలా ఎల్లుండి ఎప్పుడైతే దీనికి సంబంధించినటువంటి వాదనలు వింటారో అప్పుడు మీకు పూర్తి అప్డేట్ అనేది ఇవ్వబడటం జరుగుతుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.